కుంభరాశి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, జగదేక వీరుడైనటువంటి అర్జున వారి పాదపద్మాలకు ప్రణామాలు చేస్తున్నాను. ఇక్కడ మనకి కుంభరాశి వారికి జన్మరాశిలోకి రాహుగ్రహము 18 నెలల విరామం తర్వాత మీనరాశిలో నుంచి మనకి వస్తున్నాడు జన్మరాశిలో కుంభరాశి వారికి. ఆ విధంగా రావడం వల్ల ధనానికి సంబంధించి లాస్ట్ నెలతో పోల్చుకుంటే పర్వాలేదు, కాస్త ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది ఉంటుంది. కానీ వీళ్ళకందరికీ కూడా అనవసరమైనటువంటి వితండవాదాలు చేయడము, కాస్త మానసికంగా అశాంతి కలిగి ఉండడము, ఆలోచన విధానంలో కాస్త విప్లవాత్మకంగా ఉండడము, ఇలాంటివన్నీ కూడా ఈ కుంభరాశి వారికి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశి వారంతా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు అవడం లేదు అనేటటువంటి ఒక అసంతృప్తి ఉంటుంది. ఈ యొక్క మనకి కేతువు అష్టమ స్థితిగతుడై మే 29వ తారీఖు వరకు కుంభరాశి వారిని చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. దానివలన మీరందరూ కూడా మరణ సదృశమైనటువంటి ఆత్మహత్యా సదృశమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అరే బాబు, ఈ పనులన్నీ కూడా నేను భరించలేకపోతున్నాను, ఆత్మహత్య చేసుకుంటే సరిపోతుందేమో అనేటటువంటి ధోరణిలో మీరంతా కూడా ఆలోచించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క రాహుగ్రహం చాలా ప్రమాదకరమైనటువంటి గ్రహం ఇది. ఆ శనిగ్రహానికంటే కూడా చాలా సమస్యలు తీసుకొస్తుంది. ఈ కుంభరాశి వారికి మరి మిత్రక్షేత్రంలోనే మరి ఈ యొక్క రాహుగ్రహం ఉండడం వల్ల తన స్వక్షేత్రం అది. కాబట్టి మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టకపోయినా మీకు గతంలో లేనటువంటి అనుమానాలు, ప్రతి విషయం పట్ల అనుమానాలు, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క కుంభరాశి వారికి రావడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఏమండి మేము అప్పుల పాలైపోతున్నామండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ మే 14 తర్వాత 2025 సంవత్సరంలో పంచమ స్థానంలోకి గురుగ్రహం రావడం ద్వారా మీకు అనేకమైనటువంటి శుభకార్యాలు చేస్తుంది. మీకు ధనం వచ్చేలాగా చేస్తుంది. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలిగించడము, ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుజగ్రహము మరి నేచపట్టి మీ అందరికీ కూడా కర్కాటక రాశిలో నేచపట్టడం వల్ల మీకేం జరుగుతుందంటే కాస్త స్వల్పంగా శత్రుపీడ అనేటటువంటి దాన్ని మీకు తగ్గించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పైల్స్ ఇలాంటి వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా అధికంగా రక్తస్రావం, రక్తం పోవడం, దాని ద్వారా మీ యొక్క బ్లడ్ కౌంట్ చాలా తక్కువగా పడిపోవడము, అవన్నీ కూడా మళ్ళీ మనం జాగ్రత్తగా తీసుకుని 2 ప్యాకెట్లు బ్లడ్ ఎక్కించుకోవడం, మళ్ళీ నార్మల్గా రావడం, ఈ విధంగా ఈ ప్రాసెస్లో ఈ యొక్క కుంభరాశి వారంతా కూడా ఉండడం చాలామంది ఎక్కువ మంది ఇలా జరగడం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క రాశి వారంతా కూడా మీరు అద్భుతాలు మీరు చేస్తారు. పని లేదు అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా పని దొరకడము, రాహుగ్రహ ప్రభావం వలన మీకు దూరపు బంధువుల యొక్క మరణము, దాని ద్వారా ఆ మరణ వార్తలు వినడము, భూత ప్రేతాత్మలన్నీ కూడా అనుభవంలోకి రావడం, మీ మీద వాలినట్టుగా దెయ్యం పట్టుకున్నట్టుగా పితృదేవతలంతా ఎక్కువగా కల్లోకి రావడం, ఎక్కడో పితృదేవతలు ఎవరో దూరపు బంధువులు మరణిస్తే మీ పేరు మీద మీకు ఆస్తులు రాసేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక మీ భార్యాభర్తల మధ్య వాదోపవాదాలు గతంలో చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉండేవారు. అలాంటి వాదనలన్నీ కూడా మీకు తగ్గిపోయాయి అన్నమాట. కాబట్టి మీరు ఇప్పుడు అనుకున్న పనులన్నీ కూడా సౌమ్యంగా మీరు చేసుకోవడము, నిదానంగా ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. రోజు కూడా చికెను ముక్కలు పెట్టి చికెన్లు మటన్లతోనే మీకు భోజనాలు, పండగలు, బంధువులకందరికీ కూడా చక్కగా మీరు ఆదరిస్తారు. మంచి పార్టీలు, పబ్బాలు, డైలీ నిత్య పెళ్లి కొడుకులాగా మీకు మీ జీవితం అనేది సాఫీగా ఈ సంవత్సరం అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇక రైతులున్నారు, రైతుల పరిస్థితి బాగుండలేదు పాపం. కానీ ఈ సంవత్సరము కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలమ్మా. గురువు యొక్క అనుగ్రహం ఉండాలి, గురువు యొక్క శాపాలు ఉండకూడదు. అంటే సద్గురువులు ఉండాలి నాయన, మంచి చెప్పేటటువంటి వాళ్ళు. అసలే రాహుగ్రహము చాలా ప్రమాదకరమైనటువంటి గ్రహము, దుర్మార్గులైనటువంటి వాళ్ళని, దురాశ చూపించేటటువంటి వాళ్ళని ఉంటుంది.
అసలు మీకు మీ దగ్గరకు వచ్చేటటువంటి వాళ్ళు బట్టబుర్రలతో వస్తారు, అన్నదమ్ముల్ని విడదీసేస్తారు. అరే మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, నేనున్నాను మీ వెనకాల అని చెప్పేసి దొంగ సలహాలు ఇచ్చి మధ్యలో వదిలేసి బుడుక్కుమని వెళ్ళిపోతారు. ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చేస్తారు నాయన. కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి బాబు. మీ పెళ్ళం మాట వినండి, మీరు బాగుపడతారు. మంచి మంచి వ్యక్తులతో ఫ్రెండ్షిప్పులు చేయండి. ముగ్గురేసి నలుగురేసి గురువుల్ని మెయింటైన్ చేయడం, ముగ్గురేసి నలుగురేసి పెళ్ళాలని మెయింటైన్ చేయడంతో ఉన్నది కూడా పీకుద్ది అనమాట. ఉన్న గురువు కూడా పీకుతాడు. ఉన్న గురువు పీకడమే కాదు, గురుమండలంలో గురువులు ఉంటారు, శపించేస్తారు మిమ్మల్ని. చాలా జాగ్రత్తగా వ్యాపారాలు చేసుకోవాలమ్మా. ఏమండి మాకు వ్యాపారాల్లో మాకు పెట్టుబడులు చాలా తక్కువగా ఉన్నాయండి, ఏమండి మేము వర్క్ చేసినటువంటి వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వడం లేదండి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి మొత్తం మీ డబ్బులన్నీ మీకు వచ్చేస్తాయి అమ్మా. అందువలన ఇప్పుడు సింహరాశిలో ఒక పేరు తీసుకుందామండి, మౌర్య అని పేరు తీసుకుందాం. మౌర్య కిందకు ముందు జుట్టు తక్కువగా ఉండేది. ఇప్పుడు రాహుగ్రహం చక్కగా సింహరాశిలోకి రావడం ద్వారా మీకు జుట్టు బాగా పెరుగుతుంది, ఆనందంగా తయారైపోతాడు, క్రియేటివిటీ బాగా పెరిగిపోతుంది, పెళ్లి సంబంధాలు కుదిరిపోతాయి. అసలు కుంభరాశి అమ్మాయిని కనుక పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఉదాహరణకి నళిని అని ఒక అమ్మాయి, వృశ్చిక రాశి అమ్మాయిని చేసుకున్నాడు అనుకోండి, వాళ్ళ మనస్తత్వం బాగుండదు, దొంగోళ్ళు పెళ్లి చేసుకుంటారంటారు వాళ్ళు. ఇలా అనమాట, ఒకళ్ళకొకళ్ళు పొంతన కుదరదు. అదే కుంభరాశి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇలాంటి కొన్ని కాంబినేషన్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. వ్యక్తిగత జాతకాలు మీరు తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు, మేము నాన్ కమర్షియల్ బేసిస్తో మేము జాతకాలు చెబుతాం కాబట్టి మీరంతా కూడా నిర్మోహమాటంగా మీకు చక్కగా మీరు పెట్టొచ్చు. అలాగే పేదవారికి మనుధర్మశాస్త్రం చెప్తుందమ్మా, పేదవారికి నోట మీరు పేద ప్రజలకందరికీ కూడా సేవ చేసుకోవాలి. అనాథ పిల్లలకి, వికలాంగులకి, తర్వాత ఈ యొక్క సాధువులకి అందరికీ కూడా మరి పరిహారాలు కొన్ని చెప్తాను. ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వు, ఈ యొక్క నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా మీ యొక్క జాతకం మారిపోతుంది. శుభమస్తు.